హాయ్ ఎవ్రీవన్, లాస్ట్ వీడియోలోని విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో చండీ హోమం చేయించుకోవడానికి వెళ్తున్నాం అని చెప్పాను కదా. మీతో ఆ డీటెయిల్స్ షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. మార్నింగ్ ఎయిట్ థర్టీకి చండీ హోమం స్టార్ట్ అన్నారు. టికెట్ వచ్చేసి థౌజండ్ రూపీస్. వెయ్యి రూపాయల టికెట్ మీద మనం ఇద్దరమైతే లోపల చండీ హోమంలో కూర్చోవచ్చు. అంటే పిల్లలుంటే పక్కన కూర్చోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. ఈ థౌజండ్ రూపీస్ చండీ హోమం టికెట్ తీసుకుని త్రీ హండ్రెడ్ రూపీస్ లైన్లోకి వెళ్ళిపోయి అమ్మవారి దర్శనం అయితే ఇద్దరు చేసుకోవచ్చండి. ఎయిట్ థర్టీ అన్నారు, మనకి స్టార్ట్ అయ్యే టైంకి నైన్ అయ్యింది. నైన్కి గోత్రనామాలు చెప్పడం స్టార్ట్ చేశారు. హోమం స్టార్ట్ అవడానికి నైన్ థర్టీ అయ్యింది. చండీ హోమం అంటే మనందరికీ తెలిసిందే కదా, సప్తశతి అంటే ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. సప్తశతి చేసిన బ్రాహ్మణోత్తముల పేరేమిటో నాకు తెలియదు కానీ అద్భుతంగా చేశారండి. అలాగే ప్రతీది వివరించారు. అమ్మవారు ఎలా ఆవిర్భవించారు, ఏంటి ఈ విశేషాలన్నీ చాలా అద్భుతంగా వివరించారు ఆయన. మనం ఏదైనా హోమం దగ్గరికి తీసుకుని వెళ్ళాలి అనుకుంటే కనుక పువ్వులను తీసుకుని వెళ్ళొచ్చు, కాడలు తీసేసి పువ్వులను తీసుకుని వెళ్ళొచ్చు. అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు నివేదనకైతే మనం తీసుకుని వెళ్ళొచ్చండి. తొమ్మిదిన్నరకి స్టార్ట్ అయిన హోమం మధ్యాహ్నం పన్నెండు పావుకి హోమం కంప్లీట్ అయ్యింది. హోమం కంప్లీట్ అయిన తర్వాత ఆడవాళ్ళకి బ్లౌజ్ పీస్, మగవాళ్ళకి టవల్ ఇస్తున్నారు. అలాగే ఈ లడ్డూ ప్రసాదాన్ని కూడా అందించారు. హండ్రెడ్ రూపీస్ వర్త్ చేసే లడ్డూ ప్రసాదం అయితే ఇచ్చారు మనకి. మనం ఏదైనా వ్రతం చేసుకుంటున్నా, హోమాలు చేయించుకుంటున్నా మనం ఫస్ట్ ఉల్లి వెల్లుల్లి తినం కదండి. సో ఇక్కడ టెంపుల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. ఉల్లి వెల్లుల్లి లేకుండా చండీ హోమం చేయించుకున్న వాళ్ళకి ప్రత్యేకంగా సపరేట్ స్టేర్లో మనకి ఫుడ్ అనేది వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. టికెట్ ఓన్లీ టూ మెంబర్స్ కదా, మనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎలా ఫుడ్ అని అనుకోవాల్సిన అవసరం లేదు. వెళ్ళి ఫుడ్ తినొచ్చు, ప్రాబ్లం లేదు. సింగిల్గా ఇంట్లో చేయించుకుంటుంటే చండీ హోమం సిక్స్టీ టు ఎయిటీ థౌజండ్ వరకు అవుతుందండి భోజనాలతో కలిపి. సో ఇలా అమ్మవారి టెంపుల్ దగ్గర చేయించుకోవడమే బెటర్ అనిపించింది నాకు. మీరేమంటారు? కామెంట్ చేయండి.